తీసుకు కొడతా.
నేను వెళ్ళిపోతాను. వదలన్నా.
ఎందుకు చెప్తున్నా నేను?
వదలమంటుంటే.
హాయ్ రాయుడు గారు.
చిచ్చుబుచ్చే నా కన్నబుచ్చే.
ఏమి తండ్రి కొడుకుల అనుబంధం?
ఏమీ లేదండి, ఈ వాతావరణం చూసేటప్పటికి మా అబ్బాయిని ఎందుకో ముద్దు పెట్టుకోవాలనిపించింది, పెట్టుకున్నాను.
మా అమ్మాయి దివ్య.
నువ్వా?
డాడీ, నా పెళ్లి ఇతనితో చేయాలనుకుంటున్నారా? ఈ బేవర్స్తోనా? ఇతనికి మన నాన్సీనిచ్చి పెళ్లి చేయడానికి కూడా నేను ఒప్పుకోను.
ఏ, నేను ఆ కుక్క పిల్లని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమే, కానీ నిన్ను మాత్రం చస్తే చేసుకోను. నాన్న, ఇలాంటి కురివిదేంతో నాకు పెళ్లి చేయాలని చూస్తున్నారా మీరు?
ఆగు ఆగు ఆగు. ఆహా ఆహా, ఒకరినొకరు ఇంత గొప్పగా తెలుసుకున్న తర్వాత ఇంకా ఆలస్యం దేనికండి?
You shut up.
ఏయ్, మా నాన్నగారిని షటప్ అన్నావంటే జాగ్రత్త.
దివ్య, ఏమిటో మనం చేస్తున్న పని?
షటప్ అంటా నానమ్మా, నీకేం తెలీదు. ఈ కుర్రాడు ఒకటో నెంబర్ బద్మాష్ లుచ్చా.
ఆహా, నువ్వు మహా పంచదార గుళికే కదూ. చిబా.
ఒరేయ్ ప్రసాద్, ఏమిట్రా ఇది? నేను ఎంతో కష్టపడి వ్యవహారం ఇంతవరకు తీసుకొస్తే దాని కాస్త పాడు చేస్తావా? నా మాట వినరా.
మీరు తప్పకుండా, ఈ మోహిని పిశాచం అంతు చూస్తాను.
ఏమిటి, నన్ను మోహిని పిశాచ్ అంటున్నావా?
Yes.
You bloody ass.
నాన్న, నేను బ్లడీ ఆసా?
నిన్ను
ఏయ్, మా నాన్నగారిని ఇంత పని చేస్తావా? ఇప్పుడు చూడు.
రాయుడు గారు.
డాడీ, దెబ్బకు దెబ్బ ఎలా ఉంది?
డాడీ, ఇంత పని చేస్తావా? Bloody rascal.
పోవే Mahankali, గుడ్ల గూబ.
నేను గుడ్ల గూబనా?
అవును. ఏయ్, నిన్ను
ఒరేయ్ ప్రశాంత్,
Oh no, come on
మాట విను.
నన్ను
baby, come on.
ఏయ్ దివ్య, నా సంగతి నీకు తెలీదు, నాతో పెట్టుకోకు.
మాట వినరా ప్రశాంత్. ఏమండే గుప్తా గారు? అమ్మో!
అయ్యో, మీరు కాసేపు మాట్లాడకుండా పడుకోండి, ఆరోగ్యం పాడైపోతుంది.
నాకు వచ్చే కోట్లు నష్టం చేశాడు. గుమ్మం దాకా వచ్చిన లక్ష్మీదేవిని మట్టికాయలు కొట్టి వెనక్కి పంపించేశాడండి. అవలేదా? కానివ్వండి, వాడిని వదిలిపెట్టను. వచ్చేసాడు, నాకేం వైద్యం వదిలిపెట్టండి.
ఏమండి ఏమండి, ఆగండి, నా మాట వినండి.
రారా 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 నమ్మక ద్రోహి, నిన్ను వదిలిపెట్టను, వీడిని వదిలిపెట్టను, వీడిని చంపేస్తాను, చంపేస్తానే.
ఇదిగో మిమ్మల్ని. అబ్బా, చాలా ఊరుకోండి.
నన్ను చంపాల్సిన అవసరం లేదు అన్న.
ఉందిరా, ఉంది.
అనవసరంగా మిమ్మల్ని గుర్తిస్తారు. కాకపోతే మీ సంతోషం కోసం నేను ఆత్మహత్య చేసుకుంటాను. ఈ కత్తి ఇంతవరకు వంకాయలు, బెండకాయలు, ఉల్లిపాయలు, పళ్ళు, కోళ్ళు, ఇంకా ఏమేమో కోసింది. ఇప్పుడు దీంతో నా పీక్ కోసుకుంటాను.
ప్రశాంత్, ఆగు బాబు, వద్దు బాబు, వద్దు.
నన్ను ఆపకమా, ఆపకు, నన్ను సుఖంగా చావని.
ఒరేయ్, ఎవరిని రాను బెదిరించేది?
నన్ను వదిలిపెట్టమ్మా.
ఇది మరీ ఘోరం అండి. ఇట్లాంటి తండ్రి కొడుకులు ఎక్కడన్నా ఉంటారా?
ఇట్లాంటి కొడుకు ఎక్కడైనా ఉంటాడా?
ఇట్లాంటి తండ్రి ఎక్కడైనా ఉంటాడా?
రేయ్, ఆ పిల్లని నీకు ఇచ్చి పెళ్లి చేసి తీరుతాను.
ఈ జన్మలో జరగదు. ఆ పిశాచిని నేను పెళ్లి చేసుకోను.
నువ్వు చేసుకోకపోతే నీ బాబు చేసుకుంటాడు. బా.
శుభం, అయితే మీరే చేసుకోండి.
అట్లాగే.
లక్, ఈ కాలం పిల్లల తల్లిదండ్రులు చెప్పినట్టు తలలో రకం కాదు. నేనేమో మా అమ్మాయిని బలవంత పెట్టలేను. Look, I can't force Divya. Yeah,
I can force Divya యార్. ఆ సంగతి నాకు వదిలేయండి, నేను సర్ది చెప్పుకుంటాను. ప్లీజ్.
రాయుడు గారు, మా అమ్మాయి కాలేజీ ఫ్రెండ్స్ తో పిక్నిక్ వెళ్ళింది. తిరిగి వచ్చాక నెమ్మదిగా మాట్లాడొచ్చు. రిలాక్స్ యార్.
What relax యార్?
One peg with soda.
No full.
Shailu, మొన్న ఏం జరిగిందో తెలుసా తమాషా?
ఏమిటే?
ఒక పిట్టల ద్వారా పెద్ద పోసు పెట్టుకుని మహా ఊపుగా వచ్చాడు నన్ను పెళ్లి చేసుకోవడానికి.
ఆ తర్వాత ఏం జరిగిందే?
జరిగేదే ఉంది, అతగాడి మొహం చూసి నా కుక్క పిల్ల కూడా వద్దు పొమ్మంది.
దివ్య, నీకు తగిన శాస్తి చేయకపోతే నా పేరు ప్రశాంతే కాదు.
సిగ్గులేదు నీకు?
మళ్ళాగా అన్ని ఉన్న వాళ్ళకి ఎందుకమ్మ సిగ్గు?
1 2 బంగారు కోడి పెట్ట వచ్చనండి, బంగారు కోడి పెట్ట వచ్చనండి.
ఇక జన్మల తోకాడించిన దివ్య నీ దగ్గర.
ఎప్పుడు బాత్రూమ్కి వెళ్ళినా నువ్వు గుర్తొస్తావు గురు.
ఫ్రెష్, నీ రూమ్ నెంబర్ 9 వచ్చింది, నువ్వు వెళ్ళి పడుకో.
Divya, what the hell you are doing? ఏమిటిది?
ఏమిటా? చెప్తా. ప్లీజ్ ఎవరైనా కాపాడండి, ప్లీజ్ కాపాడండి, సేవ్ మీ, ప్లీజ్ వదలు.
తలుపు తీయండి. Open the door. మర్యాదగా తలుపు తీస్తారా లేదా? Break the door. Come on, quick.
Prashanth, no, please no. Sir, ఇతను బలవంతంగా నా రూమ్ లోకి వచ్చి నన్ను మానభంగం చేయడానికి ప్రయత్నించాడు. సమయానికి మీరు కానీ రాకపోతే నా జీవితం నాశనం అయి ఉండేది.
నో, అబద్ధం సార్, నేనేం చేయలేదు. అసలు ఆ అమ్మాయిని అడగండి సార్, నా రూమ్ లోకి ఎందుకు వచ్చిందో.
నోర్మై, ఇది దివ్య గది. This is room number 6. కావాలంటే నీ కళ్ళతో నువ్వే చూడు.
సార్, ఏంట్రా ఇది?
కమ్ ఆన్.
నో సార్, ఈ అమ్మాయి నన్ను అల్లరి పెట్టడానికి చేసిన పని సార్, నాకేం తెలీదు, నన్ను నమ్మండి సార్.
Shut up.
నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు. నీ దరిద్ర మొహం నాకు ఇంకోసారి కనిపించకూడదు. Get out of this place. Get inside everybody.
6 to 9, 9 to 6.
నువ్వేగా మానభంగం నింద వేశావు. ఇప్పుడు అర్థమయ్యేలా చేస్తాను మానభంగం అంటే ఏమిటో.
వద్దు, దగ్గరికి రావద్దు. నా ఒంటి మీద చేయేసావంటే జాగ్రత్త. క్షమించి నన్ను విడిచిపెట్టు. దయచేసి ప్రశాంత్, నా జీవితాన్ని నాశనం చేయొద్దు. నీకు దండం పెడతాను.